వందకు పైగా దీర్ఘకాలిక సమస్యలకు ఎటువంటి ఆపరేషన్, దుష్ప్రభావాలు లేకుండా హోమియోపతి చికిత్స.
అయ్యో, ఆ నాయుడికి మారువేషంలో వచ్చింది నువ్వని తెలిస్తే నిన్ను తీసుకొచ్చినందుకు నన్ను నరికేసి నీళ్ళలో పడేస్తాడు. నన్ను వదిలే, నేను వెళ్ళిపోతాను మామ దగ్గరికి. నేను ఇంతలా వాగుతున్నా కూడా పట్టించుకోకుండా బెల్లం కొట్టి నాయన ఎలా కూర్చున్నాడో చూడు. ఫైవ్ స్టార్ హోటల్లో కాఫీ తాగుతున్నాడు తాగుతున్నాడు. నేనేం చేయాలి? వెళ్ళాలా ఉండాలా? My dear మూర్తి, నేను స్టేయింగా గోయింగా? అమ్మయ్య, మొత్తానికి లేచాడు. ఇదేంటి ఎంగిలి కప్పు చేతులు పెట్టి వెళ్ళిపోతున్నాడు? అర్థమైంది, కప్పు కడిగేసి అన్ని మూసు కూర్చోరాని సింబాలిగా చెప్పెడుతున్నాడు. నేనుండగా ఈ కప్పు ఇంకోటి కడుగుతాడు.
పోలీసు వాళ్ళు నన్ను ఎలా కొట్టారో తెలుసాక?
ఏమే, నువ్వు నా తమ్ముణ్ణి రౌడీలతో కొట్టిస్తావా?
ఏమంటున్నారో నాకేం అర్థం కావటం లేదు.
అర్థం కాలేదా? ఈ నాయుడంటే ఏంటో చూపిస్తానే. వచ్చిన పని మొదలెట్టండ్రా. పోయండి. ఇల్లు కాలి బూడిదైపోవాలి. తిరువూరు నాయుడు తమ్ముడి మీద చెయ్యి చేసుకున్న వాణ్ణి నేను చూడాలి. ధైర్యం ఉంటే ఎదురుగా రమ్మనండి.
తిరువూరి జమీందారు వాడి మనుషులు అన్యాయంగా వీళ్ళింటిని తగలబెట్టారు. ఇదిగోండి కంప్లైంట్, యాక్షన్ తీసుకోండి.
సరే సరే, ఇది ఇలా ఉంచండి. దానికంటే ముందు ఇది వినండి. వెదురులంక దివాణానికి చెందిన అంజలి అనే ఓ అమ్మాయి నా దగ్గరకు వచ్చి, నా ఇంటిని నేనే తగలబెట్టేసుకుంటున్నాను, అందుకుగాను ఇన్సూరెన్స్ వాళ్ళ దగ్గర నుంచి పెద్ద మొత్తం ఇప్పించమని నన్ను అడిగింది. ఆ డబ్బుతో నా చెల్లెలికి పెళ్లి చేసి ఆ తర్వాత మీ దగ్గరికే వచ్చి శాశ్వతంగా ఉండిపోతానని చెప్పింది. అంజలి మీద తగిన యాక్షన్ తీసుకోమని కోరుకుంటున్నాను. ఇట్లు తిరువూరి జమీందారు నాయుడు.
ఇన్స్పెక్టర్, నన్నెందుకు రమ్మన్నావయ్యా?
మీరు ఈ అమ్మాయి ఇంటిని తగలబెట్టినట్టు కంప్లైంట్ ఇచ్చారండి.
ఏ, అంతకంటే ముందు నేనిచ్చిన కంప్లైంట్ ఏమైంది?
చూసారా, నేను ఇది అడిగితే ఆయన అది అడుగుతున్నారు. నన్ను ఏం చేయమంటారు?
చే నోర్మై, వాడు పడేసిన ఎంగిలి మెతుకులు తిని విశ్వాసం చూపిస్తున్నావా? వీణ్ణి డబ్బుతో కొనేశానన్న అహంకారంతో నవ్వుతున్నావా? వాణ్ణి మాత్రమే కొన్నావా? ఇదిగో వీణ్ణి కూడా. వీడిక్కడికి ఎందుకు వచ్చాడో కూడా నాకు తెలుసు. ఇటువంటి నీచులకు తోడుగా ఉన్నావే, నీకు సిగ్గుగా లేదు?
మా నాన్నని హత్య చేసి జైలుకెళ్ళాడే నీ కొడుకు ఈశ్వర ప్రసాద్, అతనే హంతకుడు.
హంతకుడని చెప్పాల్సింది చనిపోయిన మీ నాన్ననేరా. వరుసగా ఏడు ఏడు శవాల్ని నా ఇంటి ముందే పడుకోబెట్టాడ్రా. నీకు గుర్తుందా? మీ నాన్న చెయ్యి పట్టుకుని మా దివాణానికి వచ్చి తిని మూడు రోజులయ్యిందని ఏడుస్తూ నించున్నా. మా వారు మా దివాణంలోనే మీ నాన్నకి ఓ పనిప్పించారు. మా వారితో నమ్మకంగా ఉన్నట్టు నటించి పార్ట్నర్ కూడా అయ్యాడు. చివరికి ఆస్తి మొత్తం కాజేయాలని ఆశపడ్డాడా ద్రోహి. అందుకోసం ఓ పథకం ప్రకారం నా కుటుంబంలోని అందరినీ కారు యాక్సిడెంట్ చేసి చంపేశాడు. ఇదిగో ఈ అంజలుందే, వీళ్ళ నాన్నతో కలిసి ఆ యాక్సిడెంట్లో చనిపోయింది ఏడుగురు. అందుకు కారణమైన మీ నాన్నని, వాడు ఏర్పాటు చేసిన లారీ డ్రైవర్ని మా అబ్బాయి ఈశ్వర్ ప్రసాద్ చంపాడన్నది నిజమే. కానీ డబ్బుని ఎరగా చూపి తప్పించుకోవాలనుకోలేదు. పోలీసులకి సరెండర్ అయి శిక్ష అనుభవిస్తున్నాడు. కానీ నువ్వు వాడు పెరోల్లో బయటకొస్తూనే వాణ్ణి చంపడానికి ఏర్పాట్లు చేశావు. ఆ నేరం తన మీద వేసుకోవడానికే వీడొచ్చాడు. కానీ నా పక్షాన ఆ దేవుడున్నాడ్రా. నా బిడ్డని ఏదో విధంగా ఆయనే కాపాడతాడు.
నేను ఎమ్మెల్యే రాములేరు మాట్లాడుతున్నానండి.
ఆ చెప్పోయా.
బయలుదేరారండి?
ఆ
మీరు వచ్చి ముందు నిల్చుంటేనే మా అబ్బాయి పెళ్లి జరుగుతుందండి.
నీ కొడుకు పెళ్లికి రాకుండా ఉంటానా? ట్రైన్లోనే ఉన్నా. రేపు ఉదయానికల్లా నీ ముందుంటాను, సరేనా? ఉంటాను.
అలాగే.
ఎవట్రా నువ్వు?
అమాయకులైన ఆడవాళ్ళ ఇంటిని కాల్చి బుక్కి చేశావే, సిగ్గులేదు? వెధవా.
వెళ్ళరా.
రేయ్, మరోసారి అమ్మాయికి నీ వల్ల ఏమైనా ఇబ్బంది కలిగిందో నువ్వు ప్రాణాలతో ఉండవు.
ఎవట్రా నువ్వు?
వాయుపుత్ర.
ఎందుకంత హడావుడిగా వస్తున్నారు?
తిరువూరు నాయుడిని వీర ఉతుకుడు ఉతికాడంట, బాగా దెబ్బలు తగిలాయంట.
వాళ్ళ తమ్ముడు రుద్రపతికి చెయ్యి ఫ్రాక్చర్ అయిందంట.
ఎవరు? ఎవరా కొట్టింది?
కొట్టింది ఎవరో వాళ్ళకే తెలియదంట, పేరు మాత్రం తెలుసటమ్మా.
అతని పేరు?
వాయుపుత్రట.
మెల్లగానే.
మీకేవేవో తీసుకొచ్చి ఇద్దాం అనుకున్నానండి, కానీ ఏం తింటే ఏమవుతుందని ఇది తీసుకొచ్చానండి. ఎలా ఉన్నారండి?
చూస్తే తెలియడంలే, ఒంట్లో ఉన్న పార్ట్లన్నీ విరిచేసి వేలాడదీశాడే. కొట్టింది తెలుస్తాను కానీ కొట్టింది ఎవరో తెలియడం లేదే.
సార్ నాకు చాలా భయంగా ఉంది సార్. నేను ఈ ఊరు వదిలి వెళ్ళిపోతాను సార్. నాకు ఈ ప్రాజెక్ట్ వద్దు, ఇలాంటి ఆటలు నాకు పడవు.
హలో హలో హలో, ఇవన్నీ నీకు ఆటలుగా ఉన్నాయా? అవును, సడన్ గా ఊరు వదిలి వెళ్ళిపోతానంటున్నావు. జైలు నుంచి వచ్చిన వాడి ధైర్యంగా ఉంటావు అనుకుంటే ఇలా భయపడతావేంటాయా?
మీరు అలా మాడతారండి సార్? వీళ్ళిద్దరి పొజిషన్ చూడండి, కూర్చున్న చోటే అన్నీ అయిపోతున్నాయి. ఇవన్నీ చూస్తుంటే భయంగా ఉండదా?
ఈ రోజు చీకటి పడేంత వరకే వాడికి ఆయుష్ ఉంటుంది.
బావా, నువ్వు దేనికి దిగులు పడకు. ఊరంతా పోలీసులు రౌడీలు వాడిని వెతుకుతున్నారు. మనకి వాడు దొరకకుండా పోతాడా? వచ్చాడండి ఎస్పీ పరశురామ్.
ఏమయ్యా, దొరికాడా?
లేదు సార్, వెతుకుతున్నాం. మిమ్మల్ని కొట్టినవాడు ఎలా ఉంటాడో ఆనవాళ్ళు చెప్పగలరా?
ఓ అరవై ఏళ్ళుంటాయి.
వాడి గొంతు వింటే గుర్తుపట్టగలరా?
ఒకలాంటి గరగరలాడే గొంతు.
గరగరలాడే గొంత. ఇతనెవరు?
ఇన్సే ఇన్సే నేను చెప్పాను కదా, ఆ విషయానికి వచ్చాడు.
అతను మీతో ఏం మాట్లాడాడో గుర్తుందా?
బాగా గుర్తుంది.
మాట్లాడింది ఊ మూనా ఊ తానా ఉతకడానికి ముందా ఉతకడానికి తర్వాత అని అడిగాను.
అంటే
ఊతా.
ఏమన్నాడు?
మరోసారి అమ్మాయికి నీ వల్ల ఏమైనా ఇబ్బంది కలిగిందో నువ్వు ప్రాణాలతో ఉండవు.
ఇలా గరగరా చెప్పాడు.
ఓ రై, అదే డైలాగ్ని గరగర గొంతుతో నువ్వు చెప్పు.
అదే డైలాగ్ నన్ను చెప్పమంటారా?
అవును.
ఓ అమాయకురాలైన పిల్ల ఇల్లు కాల్చి బూడిద చేశావు. మరోసారి ఇలాంటి పని ఏదైనా చేస్తే నిన్ను పురాణాలతో కాల్చి పాతేస్తా. వాయు పుత్ర.
అన్నయ్య, ఇది యాక్టర్ నాగభూషణం వాయిస్.
సూపర్.
ఇంకోలా మాట్లాడు.
ఓ అమాయకురాలైన పిల్ల ఇల్లు కాల్చి బూడిద చేశావు. మరోసారి ఇలాంటి పని ఏదైనా చేస్తే నిన్ను కాల్చి పాతేస్తా. వాయుపుత్ర. సుధాకర్ వాయిస్.
ఏయ్, స్టైల్ మార్చవయ్యా.
స్టైలా?
అవును.
ఒక అమాయకురాలైన పిల్ల ఇల్లు కాల్చి బూడిచ్చేసావు. మరోసారి ఇలాంటి పని చేస్తే నిన్ను కాల్చి బూడిచ్చేస్తా. వాయుపుత్ర.
హాయ్ రజనీ.
ఇలా కాదు, ఇంకో విధంగా.
ఇంకో విధంగానా?
అవును.
బ్రదర్, ఒక అమాయకురాలు ఇల్లు కాల్చి బూడిద చేశావు. మరోసారి ఇలాంటి పని ఏదైనా చేశావంటే నిన్ను ప్రాణాలతో పాతేస్తా, ప్రాణాలతో పాతేస్తా. వాయుపుత్ర.
చాలే ఊరుక. ఇక్కడేమైనా మిమిక్రీ షో జరుగుతోందా?
దారి కాచి మమ్మల్ని కొట్టింది వెదుర్లంక జమీందారు మనిషిని నోట్లో వేలేసుకున్న పిల్లడు కూడా తెలుసు. అది కూడా తెలియకుండా ఇక్కడికి వచ్చి మా ఇంట్లో వెతుకుతున్నావా? అక్కడికి వెళ్ళేదిగా.
సార్ వస్తాను సార్. సార్, ఎందుకైనా మంచిది, కాస్త జాగ్రత్తగా ఉండండి. ఆ వాయుపుత్ర సామాన్యమైన వాళ్ళ నాకు అనిపించడం లేదు.
ఈ మాత్రం మాకు తెలియదేటి?
ఈసారి వాడు నా చేతికి చిక్కాడో అయిపోయాడే.
ఏంటి వాయుపుత్ర నీ శిష్యుడా?
ఇది ఏట్రా పెద్ద వాయుపుత్ర? ఆడ అసలు పేరు తూతికి మోహన్ రావు. నాలాగా పౌరుషం అని పేరు కావాలని నా కాళ్ళు అట్టుకుని బతిమాలాడు, బామాలాడు, ఏడిచేసాడు. పోతే పోయింది లేని కోతంత పెద్ద మనసు చేసుకుని నేనే వాయుపుత్రని పేరెట్టినాడికి.
అలాగా
మీరే పెట్టారా?
అవునే, పేరు ఒకటే పెట్టానేటి, తిండెట్టి పోషించాను. ఆడికే తెలుసు కొడత కొడుకు. కర్ర సాముతో మొదలెట్టి కుర్చీ నుంచి కరాటే దాకా అన్ని విద్యలు నేర్పించింది ఈ ఎదురులంక హంసరాజేనా.
గొప్పోళ్ళండి మీరు.
ఎప్పటికైనా తెలిసింది కదా.
చూడటానికి అతను ఎలా ఉంటాడండి?
ఆరు అడుగులు హైటు, చిరంజీవి అంశుని. ఏం చేస్తాం, నేను నేర్పిన విద్యలన్నిటితోటి నా శిష్యుడు ఇప్పుడు పెద్ద హీరో అయిపోయాడు.
శిష్యుడా?
అయినా ఎప్పటికీ నా పేరు చెప్తే నా శిష్యుడు గడగడలాడిపోతాడు.
ఏ
ఏమంటే గురుభక్తి. అందుకనే నేను ఒక నిర్ణయానికి వచ్చేసాను, నన్ను తరిమి తరిమి కొట్టిన వాళ్ళందరినీ ఆడి హిట్ లిస్ట్ లో చేర్చి లేపించేస్తారని.
అయ్యో ఏమండి, తొందరపడి మీరు అలాంటి నిర్ణయం తీసుకోకండి, ఊరికి మంచిది కాదు.
అంతేనంటావా?
అవునండి,
అయితే లగెత్తుకెళ్ళి మీ అన్నయ్యకి కాపు సారాయి చేపలు ఎప్పుడు అట్టుకొచ్చి.
ఇప్పుడే తీసుకొస్తానండి.
నమస్కారం అన్నా.
సర్లే సర్లే.
జ జ జ జ పడిపోతారు.
నాతో ఎట్టుకోకు, దెబ్బతినేస్తావు.
చూసావా కరెంటు షాక్ తిన్న కాగ్గాడి కాగ్గోలా. మొత్తానికి ఈ ఊరంతా వాయుపుత్ర గురించే మాట్లాడుకుంటున్నారు. నీ జాగ్రత్తలు నువ్వు ఉండు.
హలో, వస్తే చీపురు కట్ట తిరిగేసి కొడతాను.
హంసరాజు ఉన్నాడా?
అప్పు చేసిపోయాడు.
ఆ హంసరాజు ఎక్కడున్నా ఇంకో ఐదు నిమిషాల్లో నీ ఫోన్ దగ్గరికి వచ్చి ఉండమని చెప్పు.
అది చెప్పడానికి నువ్వెవడివి?
వాయుపుత్ర.
వాయుపుత్ర. అలాగేనండి.
నమస్కారం అండి.
నమస్కారం అండి.
ఎందుకండి డల్గా ఉన్నారు?
నేను డల్గా ఉంటావేట్రా, మామూలుగానే ఉన్నాను కదా. నా శిష్యుడు ఫోన్ చేసి రమ్మన్నాడు, ఎందుకో తెలియట్లేదే.
ఏదైనా సమస్య వచ్చి ఉంటుందంటారా?
ఎవరికిరా?
ఏనా ఒక కలర్ తాగాలండి.
ఎందుకు తాగిన తర్వాత డబ్బులు లేవంటే మీద పడి కుమ్మేందుకా? పోరా.
హంసనాటకల హంసరాజు గారు వచ్చేసారు, తప్పుకోండి తప్పుకోండి. నమస్కారం, రండి కూర్చోండి.
అయ్య బాబు నాకే
మీకోసమే కూర్చోండి.
అయ్యో అందరూ అన్యాయంగా మర్యాద ఇచ్చేస్తున్నారు నాకు. ఏమమ్మా వాయుపుత్ర నాతోనే మాట్లాడుతున్నానది? అయ్యో ఫోన్ మోగేసింది, ఫోన్ మోగేసింది, ఏం చేయాలో ఏటో.
ఇదిగోండి మాట్లాడండి.
హలో,
నేను వాయుపుత్రాని.
నేనే నేనే హంసరాజుని మాట్లాడుతున్నాను.
నేను ఎప్పుడు ఏదైనా శిష్యరికం చేశాను?
నా కర్రసాము కరాటే నేర్పించావా?
ఆవేశంలో ఏదో చిన్న తప్పు చేశాను. అందరి ముందు నా పరువు తీసి ఎండగట్టక వాయుపుత్రా.
ఇంకోసారి నువ్వు ఇలా ఊళ్ళో చెప్పుకుంటూ తిరిగావో వెన్నుముక విరిచి సూప్ పెట్టేస్తాను.
తమరా పని చెయ్యకముందే ఒళ్ళంతా ఓనం అయిపోయింది. తిన్నగా చూస్తే మీకే తెలుస్తుంది. కానీ నా ఒంటి మీద చెయ్యి మాత్రం పట్టడానికి లేదంటే.
అయితే నా మాట విను, నేను చెప్పింది చెప్పినట్టుగా తూచా తప్పకుండా చేయాలి. అడ్డదిడ్డంగా ఏమైనా వాగావో అద్దంలో చూసుకోవడానికి నీ మొహం ఉండదు.
ఏ మొహం దానికి కూడా పనికిరాదేటి? ఆ చెప్పు శిష్యా.
అర్థమైందా?
ఆ సూపరు, నువ్వు చెప్పిన చెప్పినట్టు చేసేస్తాను వాయుపుత్ర.
నిజంగానే వాయుపుత్ర హంసరాజు శిష్యుడేనయ్యా.
వీళ్ళు అనవసరంగా రెచ్చిపోతున్నారు. నేనున్నాను, నువ్వు దేని గురించి భయపడక. తతిమ ఏర్పాట్లని నేను చూసుకుంటాను. అమ్మాయి ఫోన్ పెట్టేశాడు. నేను చెప్తున్నాను కదా, నా మీద నీకు నమ్మకం లేదేటి? నేను నేర్పించిన ఇచ్చలేవి నువ్వు మర్చిపోలేదు కదా. అదేరా నువ్వు ఈ గురువుకి ఇచ్చే గురుదక్షిణ. ఆ తర్వాత శిష్య, నేను సాము చేసే కర్రట్టుకెళ్ళావు కదా, అది నువ్వు తీసుకొచ్చి మా ఇంటికాడ ఇచ్చి. ఆ కర్ర తెప్పపోతే నా ఒళ్ళంతా ఓ సలపరం ఎక్కిపోతుంది. ఏంటి ఉస్సు?
ఎవరది?
ఆడే నా శిష్యుడు ఆయిపుత్రుడు.
ఓ,
నా సాముకారు అరగంటలో మా ఇంటికి వచ్చి తీరాల. బ్లేడీ ఫూల్.
హంసరాజు, నిజంగా నువ్వు చాలా గొప్పోడివే.
ఇది అంతం కాదు, ఆరంభమే. మీరే చూస్తారుగా. అవును, నేను నీకు ఎంత బాకీ ఉన్నానన్నా?
అదేం అక్కర్లేదులే హెచ్చారు.
ఇచ్చారంటే అయ్య బాబు, ఎంత అందంగా నేసావు నువ్వు.
హంసరాజు. అవును.
ఇది
ఇక మీద అది అంతే హంసరాజు గారు.
తమ్ముడు, నువ్వు ఎన్నోసార్లు నన్ను కొట్టావు, నేను తనులు తిన్నాను.
అన్నా,
అలాగే నేను తనులు తిన్నాను, నువ్వు ఎన్నోసార్లు కొట్టావు.
అది అందరికీ తెలిసిందే కదా.
అవును, అవన్నీ మర్చిపోయి ఈ ఆటి నుంచి నువ్వు కూడా వచ్చి నా శిష్యుడిగా చేరిపో. అది రైటు, నువ్వు లెఫ్ట్.
ఈవిడ రైటా?
యా నా శిష్యుడు వాయిపోత్రా. ఇప్పుడు నేను చేసిన తప్పుకి పరిహారం చెయ్యాల.
పలహారమా?
పలహారం కాదు, పరిహారం. అయినా పలహారం పేరు చెప్పి నాలో ఉన్న ఆకలిని లేపేశావు. నాకు రెండు ఉల్లిపాయ బజ్జీలు, రెండు మసాలా వాళ్ళు, రెండు అరిసెలు.
సరే.
వీడికి ఏం వద్దు.
అన్నా, అసలు మ్యాటర్ ఏమిటో చెప్పలేదే.
పెసిన్లు ఎత్తే డొక్కలో పడుతాను. నేను చెప్తాను అప్పుడు నువ్వు, నేను చూపింతాను అప్పుడు చూడు. మూసుకుని వచ్చి. రేయ్, అందరూ ఊళ్ళంతా కళ్ళెట్టుకు చూడండి, ఇది నా శిష్యుడు చేసిన కొత్త ఐటం.
నన్ను కొట్టద్దు, నేను నిజం చెప్పేస్తాను. నన్ను కొట్టద్దు, నన్ను కొట్టద్దు, నన్ను కొట్టద్దు.
నోరు మూయేసా. నేను వాయిపోతాను కాదు, ఆడి పని ఆడి చేసి వెళ్ళిపోయాడు కదా. నేను ఆడికంటే పెద్ద ముదర్ని, అంటే గురువుని. పేరు హింసరాజు. చే హంసరాజు. రారా, నా శిష్యుడు వచ్చి నీ ఒంట్లో ఎముకలు ఏరేలోపు నిజం చెప్పు.
నేను జరిగేస్తాను, నన్నేం చేయొద్దని చెప్పండి.
నీ గురించి నేను రికమెండ్ చేస్తాను కానీ నిజం చెప్పు.
అంజలి చెల్లెలు శాలిని తాకట్టుకు తీసుకొచ్చింది బంగారం చైనే. అది కవరింగ్ దని అబద్ధం చెప్పమన్నది తిరువూరు నాయుడు తమ్ముడు రుద్రపతి.
చాలు, నువ్వు తప్పుకో. నేను ఓ పాపం చేశాను. అల్లాయాలో ఒక రోజుని ఇదిగో ఈయన్ని రావయ్యా అయ్యా పిలుస్తుంటే రావచ్చు కదా. బాగా తాగించి స్పృహలో లేకుండా చేసి ఇతనికే తెలియకుండా అంజలి ఆఫీసులో పడుకోబెట్టినోడిని నేనే.
ఓరి దుర్మార్గుడా.
రుద్రపతి చెప్పడం వల్ల నేను అలా చెయ్యాల్సి వచ్చింది. అందరూ నన్ను క్షమించండి, క్షమించండి. అంజలి మంచి పిల్ల, తను ఏ తప్పు చేయలేదు. అంజలి నిరపరాధి, నిరపరాధి, నిరపరాధి.
ఏయ్,
పిలుస్తున్నారు.
నాకు తెలియదు, యాక్టింగ్ చేస్తున్నాను.
ఓ,
నిన్నేరా. ఏయ్,
ఏ అని పిలుస్తున్నారనా?
తమ్ముడు, నన్నేనా ఏం పిలిచావు?
వచ్చానంటే ఎవడ్రా ఇక్కడ వాయుపుత్రుడు చెప్పుకుంటూ తిరుగుతుంది?
ఆడేమో ఊర తిరుగుడు తిరగటం లేదు, తప్పు చేసిన వాళ్ళని ఎగిరెగిరి తంతున్నాడు నా శిష్యుడు.
రేయ్, అప్పుడు పిలవరా నీ శిష్యుని, పబ్లిక్ రమ్మను.
నువ్వు పిలవగానే వచ్చేస్తాడేటి?
నీకు నాలుగు తగిలిస్తే వాడు వస్తాడుగా.
అడ్డమైన వాడి చేత తన్నులు తిని నా ఒంట్లో స్పేర్ పార్ట్స్ అన్ని మొద్దు పారిపోయి నువ్వు కొట్టినా నాకేం నొప్పి తెలవదు. జరగబోయే దాని గురించి ఆలోచించు. నా శిష్యుడు వాయుపుత్ర నిన్ను ఎతుక్కుంటూ వచ్చి తోలొలిసి ఉప్పు పాతరేసేస్తాడు, పర్వాలేదా? పిరికి నాయాల భయపడిపోయాడు. ఊరుకున్నామని అనుకున్నాను, నా రేంజ్ తెలియక తెగ రెచ్చిపోయాడు. నువ్వు ఓ చోట నిలబడి పెట్టి
ఆ వాయుపుత్రుడికి ఇస్తాను రా జర్కు, అప్పుడు పెడతాను నీకు స్పాట్.
పోరా పోరా పోరా.
జాగ్రత్త.